హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఇప్పటి వరకు యూట్యూబ్లో పెట్టని వీడియో అండి ఇదైతేనే. ఏంటి బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో పెట్టలేదా అనుకుంటున్నారు? నిజంగానే పెట్టలేదండి. ఇప్పుడు చూసేయండి. ముందుగా అయితే కటింగ్ చేస్తాను. ఆల్రెడీ కటింగ్ వీడియోలు త్రీ ఉన్నట్టుకున్నాయి. ఒకసారి అయితే ఛానల్లోకి వెళ్ళి చూడండి ఎవరికైనా కావాలంటే అని. ముందుగా అయితే హ్యాండ్స్కి అయితే నేను ముక్కలు అతుక్కుంటున్నానండి. ఎందుకంటే ఇది ఫార్టీ సైజు బ్లౌజ్ అనమాట. One and half one and half ముక్క తీసుకొని నేనైతే ఇలా యాడ్ చేసేసానండి. పైన కుట్టేసుకొని తర్వాత అణుకుట్టు కంపల్సరీగా వేసుకోవాలి. అణుకుట్టు వేసుకోకపోతే ముక్కలు ఉండవండి. తర్వాత మనం బ్లౌజ్ కుట్టుకున్నప్పుడు అయితే బయటకు వచ్చేస్తాయి. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకున్నాక దాన్ని సమానంగా చూసుకొని కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్నాక ఒక చిన్న ఫోల్డ్ అయితే ఇచ్చుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మళ్ళీ వన్ ఇంచు అంటే మన లోపలికి మడుపు పెట్టి చేతి పని చేస్తాం కదా, వన్ ఇంచ్ అయితే మనమైతే మడుపు పెట్టి నేనైతే దూరం కుట్టేస్తున్నానండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఈ టిప్ బాగా ఉపయోగపడుతుంది. దూరం కుట్టయితే వేస్తున్నాను చూడండి. ఇది మళ్ళీ మనం విప్పేసుకోవచ్చు, అవసరం లేదక్క అనుకున్న వాళ్ళైతే మడుపు పెట్టి అయితే మామూలుగా స్టిచ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చూసుకొని రెండు సమానంగా ఉన్నాయో లేదో అయితే మళ్ళీ మనం ఒకసారి చూసుకొని మార్క్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక షేప్ బెల్ట్ల కోసం అనేసి నేనైతే వేరే క్లాత్ తీసుకున్నానండి. ఎందుకంటే సెంటర్లో వేయకపోతే కనుక బాగోదు. ఇంతకు ముందు అయితే ఫ్యాంట్ బిట్లు వేసేవాళ్ళం, ఇప్పుడు అలా కాకుండా కాటన్ క్లాతే వెయ్యమంటున్నారు కాబట్టి కాటన్ క్లాతే వేస్తున్నాము. ఫ్యాంట్లు అయితే చక్కగా ఒక్కొక్క ఫ్యాంట్ ముక్క వేసుకుంటే గట్టిగా ఉండేది. ఇప్పుడు వద్దు బాబాయ్ ఫ్యాంట్ ముక్కలు అంటున్నారు, మీరు ఎందుకో తెలియదు. చూడండి, మాకు కూడా కష్టంగానే ఉంటుంది. ఫ్యాంట్ ముక్కలు వేస్తే స్టిచ్ పడుతుంది, సూదులు ఇరిగిపోతే తల నొప్పి కింద ఉండేది. ఇప్పుడు ఇదైతే సింపుల్గా ఉంది. కాకపోతే ఒక్కొక్కసారి లైనింగ్ ముక్కలు దొరకకపోతే ఏదైనా క్లాత్ ఉంటే ఏదైనా వేసుకోవచ్చు, లోపల పక్క కాబట్టి కనబడదు కాబట్టి మనం ఏదైనా వేసుకోవచ్చు. రెండు ముక్కలు ఇలా పైన పెట్టి మళ్ళీ ఒక స్టిచ్ చేసాక దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేసి సెంటర్లోకి వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, అదే మనం ఎక్స్ట్రా క్లాత్ పెడతాం కదా, అది వచ్చేలాగా అయితే చూసుకోవాలి. సింగిల్ ఎలా కక్క అనుకుంటున్నారేమో, దాన్ని కూడా నేను యూట్యూబ్లో చెప్పానండి, ఛానల్లో ఒకసారి చూడండి. అది మన బ్రెయిన్ బట్టి మన మైండ్ బట్టి అయితే చూసుకోవాలి. ఈ షేప్ పట్టీలు అయితే రెండు ముక్కలు ఉన్న షేప్ పట్టీలు అయితే ఎలాగైనా సరే మనం వేసుకొని కుట్టుకోవచ్చు, అది ఇబ్బంది ఉండదు. ఏ షేప్లో పెట్టినా సరే మనకు రెండు పక్కల ఉంటుంది కాబట్టి మనకైతే వచ్చేస్తుంది. ఇంకా షేప్ బెల్ట్లో అయితే అయిపోయినాయి. ఇంక షేప్ వచ్చేసేటప్పటికి పై పార్ట్కి వచ్చేసేటప్పటికి ఇది ఒకసారి నేను మళ్ళీ చూపిస్తాను చూడండి.
లాస్ట్ టైము మార్క్ చేశారండి. త్రీ ఇంచెస్ మార్క్ చేసుకొని వన్ వన్ అలాగే టూ ఇంచెస్కి అయితే మన షేప్ తీసుకున్నాం, కింద షేపు. కానీ ఈసారి మాత్రం నేను నార్మల్గానే పెట్టానండి. ఎటువంటి మార్క్స్ అయితే నేను చేసుకోను. చూపించాలి మీకు ఎవరికైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం చూపించాలి అనుకుంటేనే నేను మార్క్ చేసి చూపించానండి. ఇంకోటి ఏంటంటే నేను నార్మల్గా మెడ దగ్గర నుంచి షేప్ ఎలా వస్తుందో అయితే చూపించాను. మరొకసారి అయితే చూడండి, మెడ దగ్గర నుంచి షేప్ ఎలా వస్తుంది అనేది అయితే చూపిస్తున్నాను. ఇలా ఉంది కదా, మన షోల్డర్ దగ్గర నుంచి ఒకటే ఫోల్డింగ్ రావాలండి, సమానంగా రావాలి షోల్డర్ అయితేని. అలా సమానంగా వచ్చాక మన కింద కూడా సమానంగా చూసుకొని ఒక టూ ఇంచెస్కి అయితే పైన త్రీ ఇంచెస్కి రావాలి, కింద టూ ఇంచెస్కి రావాలి. అలాగని అన్నీ ఒకలా ఉండవండి. కొన్ని బ్లౌజులకి వన్ ఇంచే ఉంటుంది, కొన్ని బ్లౌజులకి టూ ఇంచెస్ ఉంటుంది. ఆ బ్లౌజుని బట్టి తీసుకోవాలి మనం మార్క్ అయితేని. మాకు అలవాటు కాబట్టి మేమైతే కంటిన్యూ చేసేస్తాము. ఇలాగా చూపించాలి, మరి ఎందుకు అక్క ఇలా చేశారు అని అనుకుంటున్నారేమో, నేను ఆల్రెడీ చూపించానండి. కావాలంటే మరొక వీడియో చూపిస్తాను, కామెంట్ అయితే చేయండి. ఇలా ట్రయాంగిల్ షేప్లో అయితే రావాలి మనకి, డైమండ్ షేప్ అయితే కంపల్సరీగా రావాలి. డైమండ్ షేప్ రాలేదంటే కనుక షేప్ పాడైనట్టే. ఇలాగే ఇందాక చూపించినట్టుగానే షేప్ బెల్ట్ అయితే మట్టుకి తిరిగేసుకొని టూ ఫోల్డింగ్లో వేసుకొని ముందు లోపల పక్క అయితే నేను తిరిగేసుకొని కుట్టుకున్నానండి. తర్వాత మళ్ళీ ఒక పావించి లోపల మడుపు పెట్టుకొని లోపలికి ఫోల్డ్ చేసేసుకొని మొత్తం ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నాను. పైన స్ట్రైట్గా నడుం పట్టికి తీసుకోవాలండి. ఈ బిట్టు నేను తెలిసిందే కదా అని చూపించలేదు. స్ట్రైట్ ముక్క మాత్రమే తీసుకోవాలి, క్రాస్ ముక్క తీసుకోకూడదు నడుం బెల్ట్ అయితేని. సెంటర్లో ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎటువంటి కుచ్చులు రాకుండా ఉంటాయి. చాలామంది స్టీ నాకు చేతి పని చేసేవాళ్ళు అడిగారు ఎందుకు ఇలా వేస్తున్నావని. అది వేస్తే కనుక నడుంలో ఎటువంటి కుచ్చు రాకుండా నీట్గా వస్తుందండి. చేతి పని చేశాక మనకైతే కుట్లు ఊడిపోకుండా ఉంటాయండి ఈ విధంగా వేసుకుంటేనే టైట్గా లాగినప్పుడు. ఇప్పుడు వచ్చేసి నేను ఊక్స్ పట్టి వేస్తానండి. ఊక్స్ పట్టి కోసం టూ టూ ఇంచెస్ అయితే ముక్కలు తీసుకున్నాను. ఆ ముక్కను ఇలాగా కింద పక్క ఫోల్డ్ చేసుకున్నాను. ఫోల్డ్ చేసుకున్నాక టూ ఇంచెస్ ముక్కని రెండు ఫోల్డ్ చేసుకొని వేసుకున్నానండి. ఈ విధంగా ఒక స్టిచ్ వేసుకున్నాక మళ్ళీ ఇంకో పైన ఇంకో స్టిచ్ వేసుకున్నాక దాన్ని మనం చిన్నగా మడుపు పెట్టి లోపలికైతే మడుపుకోవాలి. ఇది ఊక్స్ పట్టి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఊక్స్ పట్టి. కొంత కొన్ని ఊర్లలో అయితే రైట్ సైడ్ ఉంటుందండి. మేమైతే ఇక్కడ ఆంధ్ర అండ్ వైజాగ్లో అయితే మట్టుకి కంపల్సరీగా లెఫ్ట్ సైడే వేస్తాం. ఇది వచ్చేసి కాజా పట్టి అండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉంటుంది. ఇందాక డబల్ ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు సింగిల్ ఫోల్డ్ మీద అయితేనే ఇది పెట్టుకోవాలండి. సింగిల్ ఫోల్డ్ పెట్టుకొని పై పక్కకి మడుపు పెట్టాలి. ఇందాక లోపల పక్కకి ఉక్స్ పట్టి అయితే లోపల పక్క మడుపు పెట్టాం కదా, ఇప్పుడు పై పక్క మడుపు పెట్టుకోవాలి. కొంచెం స్పీడ్లో పెట్టానండి, వీడియో లెంత్ ఎక్కువ ఉన్నదని. ఇలా మడుపు పెట్టుకున్నాక డబల్ స్టిచ్ చేసుకోవాలి. ముందైతే ఒక స్టిచ్ చేసుకొని ఒక పాదం అంత గ్యాప్లో అయితే ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఆ మధ్యలో మాత్రమే కాజా రావాలండి. ఇప్పుడు రెండు కలిపి చూసుకోవాలి, ఎక్కువ తక్కువ ఏమన్నా ఉన్నాయేమో కలిపి చూసుకోవాలి. కంపల్సరీగా ఎక్కువ తక్కువ వస్తాయి. అయితే కింద నుంచి మనకి పైకి ఒక పావించి అయితే మార్క్ చేసుకున్నానండి. మార్క్ చేసుకొని మెడ కూడా ఒకసారి అయితే కొలుచుకోవాలి. ఆది బ్లౌజ్ తోటి కొలుచుకొని ఇలా మార్క్ చేసుకున్నాక ఎక్కువ మా అంటే అది ఎంత ఉందో అంతా కూడా మార్క్ చేసేసుకోకూడదండి. ఒక పావించి పైకి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మెడపట్టి వేసేటప్పటికి ఆ మెడ వచ్చేసి కొంచెం దిగుతుంది కాబట్టి కరెక్ట్గా అయితే మార్క్ చేసుకోకూడదు. అప్పుడు ఇంకా లూజ్ అయిపోద్ది. అప్పుడు కస్టమర్స్ వచ్చి మన మొహాన్ని అయితే బ్లౌజులు ఇసురుతారు. ఇప్పటి వరకు నాకైతే ఆ ప్రాబ్లం అయితే రాలేదండి. మెడ ఎందుకు జారుతుంది అంటే కొంతమందికి షోల్డర్స్ కూడా ప్రాబ్లం ఉంటుంది. మనం కుట్టిందే ప్రాబ్లం ఉండదు, అది కూడా చూసుకోవాలి. క్రాస్ పట్టి తీసుకోవాలండి మెడకేసేటప్పుడు. ఇందాక నడానికి వచ్చేసేటప్పటికి స్ట్రైట్ తీసుకున్నాం కదా, ఇప్పుడు క్రాస్ పట్టి తీసుకొని దీన్ని అయితే మనం అతికేసుకున్నాక ఇప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ నుంచి హుక్స్ పట్టి దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఎటు నుంచి స్టార్ట్ చేయాలో కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే తెలియదు కదండి. హుక్స్ పట్టి దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి పై వైపు ఇలా స్టార్ట్ చేసుకొని కుట్టుకోవాలి. ఓన్లీ సింగిలే, డబల్ కూడా కాదండి, సింగిల్ మాత్రమే కుట్టాను నేను. చూసారు కదా, డబల్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఖర్చు కనబడుతుంది. ఇదైతే ఖర్చు కనబడదు. నేను కూడా లా స్టార్టింగ్లో నేర్చుకున్నప్పుడు అయితే డబుల్ ఫోల్డింగ్ మా మీద మాత్రమే కుట్టేదాన్ని. కానీ నేను కూడా తర్వాత మార్చుకున్నానండి, అది రావట్లేదు సరిగ్గా, ఖర్చు కనబడుతుంది అనేసి అయితే మళ్ళీ అది మానేసి నేను ఖర్చు కనబడకుండా ఇలా సింగిల్ ఫోల్డింగ్ మీద మాత్రమే స్టిచ్ చేయడం నేర్చుకున్నాను. అయ్యో నువ్వు కొత్తగా నేర్చేసుకొని మాకు నేర్పిస్తున్నావు అక్క అనుకుంటున్నారేమో, కంగారు ఏం పడకండి. నేను నేర్చుకున్నప్పుడే పదమూడు సంవత్సరాలు అయ్యింది. అప్పటి నుంచి కుడతానే ఉన్నానండి. కుట్టేసి ఎన్ని మేడలు కట్టారు అనుకుంటున్నారేమో, నేను ఉండేదైతే అద్దెంట్లోని. ఓకేనండి, నా వివరాలు అయితే నేను అన్నీ ఒకే వీడియోలో తర్వాత చూపిద్దాం అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. ముందైతే నా స్టిచ్చింగ్ వీడియోలు అయితే ఒక లైక్ చేయండి, నచ్చితే కనుక కామెంట్ కంపల్సరిగా చేయండి.
ఓకేనండి, ఇలా అయితే స్టిచ్ చేసేసుకున్నాక నేనైతే కత్తిరితో మాత్రమే ఎక్స్ట్రా ఖర్చునైతే కట్ చేస్తానండి. మీ దగ్గర ఏమన్నా ఇలాంటివి ఉంటే ట్రిమ్మర్ లాంటిది దాంతో కట్ చేసుకోండి. కొత్తగా నేర్చుకున్నాం, ఎందుకంటే బ్లౌజ్ కట్ అయ్యే ప్రమాదం అయితే ఉంటుంది. అలాగని చెప్పి చేతి పని వాళ్ళకైతే ఇవ్వకండి. చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే మీటర్ ముక్క వన్ ట్వంటీ ఉన్నా దాని కుట్టుకూలు ఒక వన్ ట్వంటీ అవుతుంది కాబట్టి టూ ఫార్టీ టూ ఫిఫ్టీ బ్లౌజ్కి అవుతుంది. ఏ మాత్రం చిరిగినా కన్నం పడినా కస్టమర్స్ అయితే మట్టికి ఊరుకోరు. ప్రతిదీ కేర్ఫుల్గా ఉండాలి. ఈ విషయంలో ఒక సంఘటన అయితే జరిగిందండి, అది నేను నెక్స్ట్ వీడియోలో పంచుకుంటాను. నే మనమైతే ఫస్ట్లోని బ్లౌజ్కి హ్యాండ్స్ తీసుకున్నాం కదండి, ఆ హ్యాండ్స్ అయితే ఇలా షోల్డర్ మధ్యలో పెట్టుకొని నేనైతే స్టిచ్ చేసుకుంటున్నాను. చూసారా, షోల్డర్కి మధ్యలో మాత్రమే పెట్టాను. నేను ఇంకోటి ఏంటంటే లోతు తీయలేదండి. ఆ లోతు వచ్చేసి ఇప్పుడు నేను ఇప్పుడు కుడతాను చూడండి. ఒక పావించి వదిలేసుకొని హ్యాండ్కి మాత్రమే నేను ఆల్రెడీ కటింగ్లోని పైన బాడీది తీసేసుకున్నాను లోతు ఫ్రంట్ పార్టు. కానీ ఇప్పుడు నేను మాత్రం హ్యాండ్కి మాత్రం తీయలేదు కాబట్టి ఇప్పుడు నేను అది నాకు ఫస్ట్ నుంచి అలవాటండి. హ్యాండ్కి అయితే ఇప్పుడు నేను లోతు తీస్తాను, కుట్టేటప్పుడు మాత్రమే లోతు తీస్తాను. అక్క సరిగ్గా చూపించు, అర్థం కాలేదంటే కామెంట్ చేయండి, కంపల్సరీగా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. చూసారు కదా, డబల్ స్టిచ్ అయితే వేసేసుకుంటున్నానండి. లోతు తీసుకొని కుట్టుకోవచ్చు, కానీ నాకు ఇలాగే అలవాటు, మనకి ఎలా అలవాటు అయితే అలాగే కదా కుట్టుకోగలం. ఇలాగా రెండు హ్యాండ్స్ అతికేసుకున్నాక ఇప్పుడు చూడండి జాయింట్ చేసుకోవాలి. ఎంత కరెక్ట్గా వచ్చిందో చూడండి బ్లౌజ్ అయితే. మన కటింగ్ కరెక్ట్గా ఉండాలి, స్టిచ్చింగ్ కరెక్ట్గా ఉండాలి. అలా ఉంటేనే మన లాస్ట్లో ఫినిషింగు ఇంత బాగా వస్తుందండి. ఆ రెండు లేకపోతే ఫినిషింగ్లో తేడా వస్తుంది, ఎగుడు దిగుడు వచ్చి చంక భాగంలో అయితే ముడతలు రావడం, ఎక్స్ట్రా పైకి కిందకి రావడం, ఖర్చుల దగ్గర అయితే తేడా వస్తుంది. అలా కటింగ్లోని స్టిచ్చింగ్లోని పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే సైడ్ జాయింట్లు అయితే కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు నేను చూపించాను కదా, ఆది బ్లౌజ్ మార్క్ ప్రకారంగానే నేను కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోలేదు, తక్కువ పెట్టుకోలేదు. ఎందుకంటే లైనింగ్ బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజు మాత్రమే కుట్టాలి. అలాగే ఇలా సింగిల్ బ్లౌజ్కి అయితే ప్లెయిన్ బ్లౌజ్కి అయితే ప్లెయిన్ బ్లౌజ్ మాత్రమే కుట్టాలి. అప్పుడు ఎటువంటి సమస్య రాదండి. చూసారు కదా ఎంత కరెక్ట్గా ప్లస్ పాయింట్ వచ్చిందోని. గుర్తుంచుకోండి, లైనింగ్ బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజ్ మాత్రమే స్టిచ్ చేసుకోండి, ప్లెయిన్ బ్లౌజ్కి ప్లెయిన్ బ్లౌజ్ మాత్రమే ఇమ్మనండి, అప్పుడు ఎటువంటి ప్రాబ్లం రాదు. ఇంకో సైడ్ కూడా ఇలా మార్క్ చేసేసుకొని స్టిచ్ చేసేసుకోవాలండి. స్టిచ్ చేసేసుకున్నాక డాట్స్ కూడా ఉంటాయి కదా, ఆ డాట్స్ కూడా వేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక ఖర్చుల కోసం అని ఒక నాలుగైదు కుట్లు అయితే వేసుకోండి, ప్రాబ్లం లేదు. కాకపోతే కుట్లు ఎగస్ట్రా పడతాయి. కస్టమర్స్ దేవుళ్ళు అంటాం కానండి, కస్టమర్స్ లూజ్ అయినా తిట్టుకుంటారు, టైట్ అయినా తిట్టుకుంటారు. ఎందుకంటే వింటర్లో ఒకలా, సమ్మర్లో ఒకలా ఉంటాం. మన బాడీ షేప్ని బట్టి ఉంటుంది. పాత బ్లౌజులు అంటారా, కొంచెం ముడిచిపోయి లేదంటే సాగిపోయి ఉంటాయి. ఆ బ్లౌజ్ ప్రకారంగానే కుట్టాలంటే చాలా కష్టం. బ్లౌజ్ అయితే ఎక్కడ తేడా రాదండి, లూజు టైట్ తప్ప. అది ఎక్కడైనా సరే కామన్, ఎంత పెద్ద టైలర్ అయినా సరే కామను. ఇలా నడుం పట్టు ఒకసారి చూసుకున్నాక కరెక్ట్గా వస్తే చూడండి, లేదంటే ఇంకో కుట్టు ఎక్స్ట్రా వేసుకోండి. మొత్తం మీద అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఈ ప్లస్ పాయింట్ చంక భాగంలో అయితే ప్లస్ పాయింట్ కంపల్సరిగా రావాల్సిందే, వచ్చి తీరాలి. లేదంటే బ్లౌజ్ సరిగ్గా రాలేనట్టే. చంకల్లో ముడత వచ్చిందంటే కనుక బ్లౌజ్ సరిగ్గా రాలేనట్టే. ఓకేనండి, ఈ వీడియో మీకే ఎలా అనిపించిందో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని అయితే కంపల్సరిగా నాకు కామెంట్ అయితే చేయండి. ఇంకేం వీడియో కావాలో, డ్రెస్సులు కటింగ్ కావాలో, బ్లౌజ్ కటింగ్ కావాలో, ఫ్రాక్ కటింగ్ కావాలో, స్టిచ్చింగ్ కావాలో నాకైతే కంపల్సరిగా కామెంట్ చేసి ఒక లైక్ అయితే ఇచ్చుకొని కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటానండి. మరి నమస్తే.